ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఎప్పుడూ ఉండాలి అని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా ఈరోజు కోరుకుంటూ ఉన్నానండి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా బాబావారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు 10వ తారీఖు గురు పౌర్ణమి ఇంటికి ఈ రెండు వస్తువులు తెచ్చుకున్నావు అంటే నీ యొక్క కష్టాలు పోయి డబ్బే డబ్బు బిడ్డ, నిర్లక్ష్యం చేయవద్దమ్మా. చేస్తే ఇది నిజంగా నీ కర్మే. ఈ రోజును కనుక నువ్వు వదులుకున్నావు అంటే మళ్ళీ సంవత్సరం వరకు ఈ రోజు తిరిగి రానే రాదు. అంత మాత్రమే కాదు, గురువారంతో పాటు కలిసి గురు పౌర్ణమి రావడం చాలా చాలా విశేషం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడు తల్లి. దానికంటే ముందుగా చాలామంది చెప్పుకోలేనటువంటి సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. నేనైతే ఆ సమస్యలను ద్వారకామాయలో అయితే మీ గురించి పెట్టొచ్చానండి. మీరు దేంతో అయినా సతమతమైపోతూ ఉంటే నేను లైవ్ కూడా చేస్తూ ఉన్నాను, దానిలో మీరు పాల్గొనవచ్చు. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే చేసుకుని నాకు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే కనుక ఆ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. దానివల్ల నాకు మీరు ఇంటర్నల్గా నాకు సపోర్ట్ చేసినట్టు అవుతాను. మీకు ఊరికనే ఆ పుణ్యం ఏమి పోదండి, అది మీ బ్యాంక్ ఖాతాలో పడిపోతుంది. మీకు మంచి జరగాలని నేను బాబావారిని ప్రతిరోజు ప్రార్థనలు అయితే పెడుతూనే ఉన్నాను. మీరు నాకు చేయవలసింది ఇది ఒక్కటే ఫ్రెండ్స్, తప్పకుండా మీరు నాకు నా వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. saibaba సన్నిధి 100కి 100% మీ కోరికలు నెరవేరుస్తుంది. మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు తీరిపోతున్నాయక్క. ఆ సమస్యల నుంచి మేము బయటపడి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేస్తున్నాము అని చెప్తూ ఉన్నారు. ఇక సాయినాథుని యొక్క సందేశం విషయానికి వస్తే కనుక బిడ్డ, ఈరోజు 10వ తారీఖు గురు పౌర్ణమి వచ్చేసిందమ్మా. మన సాయి బిడ్డలందరూ కూడా ఎంతో అంటే 1.5 సంవత్సరం కాలం నుంచి గురు పౌర్ణమి ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు కదండి. ఈ గురు పౌర్ణమి ఆషాఢ మాసంలో వస్తుంది కనుక దీనిని మనం ఆషాఢ పౌర్ణమి అని చెప్పి, ఇది వ్యాస మహర్షి యొక్క పుట్టినరోజు సందర్భంగా వస్తుంది కనుక దీన్ని వ్యాస పూర్ణిమ అని కూడా చెప్పి, అంత మాత్రమే కాదండి, గురు పౌర్ణమి అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో వచ్చే ఈ పౌర్ణమికి గురు పౌర్ణమిగా పిలువబడుతుంది. ప్రత్యేకించి ఈ గురు పౌర్ణమి అనేది గురువారంతో కలిసి రావడం అనేది చాలా చాలా పవర్ఫుల్. విశేషం ఏంటి అంటే, కొన్ని అంటే ఒక సంవత్సరం బుధవారం వస్తుంది, ఒక సంవత్సరం మంగళవారం వస్తుంది, మరొక సంవత్సరం సోమవారం వస్తుంది. కానీ గురువారంతో కలిసి రావడం అనేది చాలా అద్భుతం అండి. ఎందుకో తెలుసా, మనం గురువుకి గురువారం రోజే పూజలు చేసుకుంటూ ఉంటాము.
బాబా భక్తులందరూ కూడా గురువారం రోజే సాయినాథుని యొక్క గుడికి వెళ్తూ ఉంటారు. కనుక ఇటువంటి రోజు మళ్ళీ మళ్ళీ రానే రాదు ఫ్రెండ్స్ అని చెప్పి ఒక సంవత్సరం కాలం వరకు కూడా మళ్ళీ సంవత్సరం తర్వాత గురువారంతో కలిసి వస్తుంది అన్న నమ్మకం కూడా లేదండి. కనుక ఇటువంటి రోజును మాత్రం దయచేసి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా? మీకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, కష్టాలను, బాధలను తీర్చుకోవడం కోసం ఈ గురు పౌర్ణమి రోజు చేసుకునే పరిహారాలు అనేవి చాలా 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 అద్భుతంగా ఉపయోగపడతాయి. అంత మాత్రమే కాదండి, ఈ గురు పౌర్ణమి రోజు ఇంటికి మీరు ఈ రెండు వస్తువులు కనుక తెచ్చుకున్నారు అంటే మీ కష్టాలు, సమస్యలు అన్నీ కూడా పోయి మీకు జీవితంలో డబ్బుకి దిగులు అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఇంతకీ ఆ వస్తువులు చెప్పుకునే ముందు ఈ గురు పౌర్ణమి రోజు ఏం చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. గురు పౌర్ణమి రోజు చక్కగా ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచిన తర్వాత చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రం చేసేసుకుందాం. చక్కగా గడపకు పసుపును రాసుకుని, పసుపు మనకు గురుబలాన్ని ఇస్తుందండి. ఈ యొక్క పసుపు రాసిన తర్వాత గడపకు కుంకుమ బొట్లు పెట్టుకుందాం. బయట గుమ్మం ముందు కూడా కుబేరుని యొక్క ముగ్గు కానీ అష్టదళ పద్మం యొక్క ముగ్గు కానీ వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకుందాం. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత దేవుని మందిరంలో పటాలన్నీ కూడా శుభ్రం చేసుకుని తుడుచుకుని గంధము పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకుందాం. అలంకరించుకున్న తర్వాత పసుపు పూలతోటి కానీ తెల్లటి పువ్వులతో కానీ దేవుని పటాలను అలంకరించుకుందాం. ఈరోజు మనం పూజ చేసే సమయంలో కూడా పసుపు రంగు చీర కట్టుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యతను చూపిద్దాం. ఒకవేళ మన దగ్గర కనుక పసుపు రంగు చీర లేకపోతే కనుక ఆకుపచ్చ రంగు కూడా లేదంటే గోధుమ వర్ణం రంగులో ఉండే చీర కానీ కట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నైవేద్యం సమర్పించడానికి నైవేద్యం నిమ్మకాయ పులిహార కానివ్వండి, లేకపోతే అరటి పండ్లు కానివ్వండి. ఎందుకంటే మనకు నిమ్మకాయలు పసుపు రంగులో ఉంటాయి, పులిహోర కూడా మనకి పసుపు రంగులో ఉంటుంది, అరటిపండు కూడా మనకు పసుపు రంగులోనే ఉంటుంది. అంత మాత్రమే కాదండి, పాలలో చేసిన నైవేద్యాలను బాబావారికి పాలతో చేసిన పాలకోవ కానీ పొంగల్ కానీ చాలా ఇష్టం అండి. ఈ విధంగా నైవేద్యంగా సమర్పించుకున్న తర్వాత చపాతీలు కూడా చేసుకుంటే చాలా మంచిది. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఉడకబెట్టిన శనగలు నానబెట్టుకుని ఆ యొక్క శనగలను తిరగమూత వేసుకుని గుగ్గిల్లాగా తయారు చేసుకుని కూడా బాబావారికి ముందు నైవేద్యాన్ని పెట్టుకుందాం. దీనివల్ల కూడా ఎన్నో రకాలైనటువంటి గ్రహదోషాలు అనేవి తొలగిపోతాయండి. ఈ విధంగా పూజా కార్యక్రమాలు అన్నీ కూడా ముగించుకున్న తర్వాత మొదటి గురువు మనకు తల్లి మనకు చెప్తూ ఉంటారు కదండి, తల్లి తండ్రి గురువు దైవం అని చెప్పి అంటూ ఉంటారు కదా. ఈ యొక్క ఈ గురు పౌర్ణమి రోజు గురువు చేత ఆశీర్వచనం తీసుకుంటే మనకు జన్మ జన్మల దరిద్రం అనేది తొలగిపోతుందన్నమాట. కనుక ప్రథమ గురువు తల్లి కనుక అక్షంతలు కలుపుకొని తల్లి పాదాలకు నమస్కరించుకుందాం. కుదిరితే తల్లి తండ్రికి పాదసేవ చేసుకుందాం. ఇక ఈ విధంగా ముగించుకున్న తర్వాత మనకు విద్య నేర్పిన గురువు కానీ, మంచి చెడులు నేర్పిన ఎవరైనా సరే కానీ గురువులతోటి సమానం అన్నమాట. వారి దగ్గరకు వెళ్ళి కూడా వారి యొక్క ఆశీర్వచనములు తీసుకోవాలి. మనం ఏదైనా సరే గురువుకు బహుమతిగా ఇవ్వదలుచుకుంటే మన యొక్క శక్తి సాయశక్తులను తగ్గట్టు ఎలా ఏమి ఇవ్వగలరో దాన్ని ఒక బహుమతిగా సమర్పించి ఇస్తే ఇంకా మంచి జరుగుతుందండి. మనం ఇక బాబావారి యొక్క గుడికి వెళ్ళినప్పుడు ఆ యొక్క సాయినాథుని గుడిలో దుని ఉంటుంది కదా, ఆ దునిలో ఒక కొబ్బరికాయను వేసేద్దాం. కొబ్బరికాయను వేసే ముందు మన యొక్క సంకల్పమును ఏదైతే ఉంటుందో ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకుని ఆ దునిలో కొబ్బరికాయను వేద్దాం. మన యొక్క కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి, బిడ్డలు మంచిగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఇంటిల్లపాది కూడా చక్కగా బాబావారి దుని దగ్గరికి వెళ్ళి నవధాన్యాలు అవి ఉంటాయి కదండి, నవధాన్యాలు కూడా దున్నిలో వేసేయండి. నవగ్రహాల గుర్తుగా నవధాన్యాలు అన్నమాట. మీరు ఏ గ్రహ దోషాల్లో ఉన్నా కానీ బాధపడుతుంటే ఆ గ్రహం దోషం నుంచి పూర్తి నిర్మూలన మనకు ఆగిపోవాలి, లభించాలి అంటే ఈ యొక్క అనుగ్రహం అనేది మనకు పుష్కలంపై ఉంటుందన్నమాట. ఏ వ్యక్తి పైన అయితే గురుబలం పుష్కలంగా ఉంటుందో ఆ వ్యక్తికి కష్టాలు తక్కువగా ఉంటాయి. ఏ వ్యక్తి పైన అయితే గురుబలం తక్కువగా ఉంటుందో ఆ వ్యక్తికి కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. కనుక మన యొక్క గురు పౌర్ణమి రోజు మనం గనక ఇల్లు అంటే పెంచుకోవడం, గురు పౌర్ణమి రోజు దీపారాధన చేసుకోవడం, యొక్క ఒత్తులు ఏవైతే ఉంటాయో ఆ ఒత్తులు కూడా చక్కగా పసుపు రంగులో ఉండేటట్లుగా చూసుకుని చక్కగా గురుబలం అంటే దొరుకుతున్నాయి కదండి. ఒకవేళ దొరకని పక్షంలో కనుక ఒత్తి పసుపుని కొంచెం రాసుకుని మనం చేసుకునే చోట మనకు అవి పసుపు ఒత్తులు అయిపోతాయండి. కొంచెం పసుపు రాసుకుంటే చాలు, అంతే, అందులోనే ఉంటుంది సగం వేయడం వల్ల చక్కగా మనకు గురుబలం అనేది కలుగుతుందన్నమాట. ఇక మనం కుదిరితే కనుక ఈరోజు స్త్రీలు పసుపు రంగులో ఉండే చీరలు కట్టుకోవడం కానీ, పసుపు రంగులో ఉండే పంజాబీ డ్రెస్సెస్ వేసుకోవడం కానీ చేసుకుంటే దీనివల్ల మనకు గురువు అనుగ్రహం అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా అసలు విషయం ఏంటి అంటే చెప్పుకోవాల్సింది ఆ వస్తువులు ఏంటి అంటే కనుక రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి. రాళ్ళ ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా, ఎందుకంటే మనకు ఉప్పు అనేది సముద్రం నుంచి వస్తుంది.
అంటే కనుక మహాలక్ష్మీదేవి పుట్టినిల్లైన ఆ యొక్క సముద్రం నుంచి రాళ్ళ ఉప్పు పుడుతుంది కనుక సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవినే మన ఇంటికి తీసుకుని వచ్చినట్లు అవుతుంది. కనుక కుదిరితే రాళ్ళ ఉప్పుని తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. తర్వాత రెండవ వస్తువు ఏంటి అంటే కనుక పసుపు ప్యాకెట్ ఉంటుంది కదండి. పసుపు ప్యాకెట్ మనకి చక్కగా పసుపు రంగులోకి ఉంటుంది. గురువు అన్నమాట. సాక్షాత్తు మనం గురువు యొక్క బలాన్ని ఒంటికి తీసుకున్నట్లు ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే కనుక మనకు పసుపు ప్యాకెట్ తెచ్చుకుందాం. తర్వాత ఆవాలు, ఆ యొక్క ఆవాల్లో అంటే అతీంద్రియమైనటువంటి శక్తులు అనేవి ఉంటాయండి. ఈ యొక్క ఆవాలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా పూర్తిగా తొలగిపోయి పాజిటివ్ శక్తి అనేది మనకు వస్తుంది, లభిస్తుందన్నమాట. అయితే ఇక తరువాత పసుపు రంగులో ఉండే గవ్వలు అని చెప్పి, లక్ష్మీదేవి గవ్వలు అని చెప్పి అంటూ ఉంటారు కదా. మనకి గవ్వలు కూడా సముద్రం నుంచే పుడతాయి. ఈ యొక్క సముద్రం నుంచి ఏవైనా సరే మహాలక్ష్మి స్వరూపమేనండి. మనకి ఏది లభించినా కూడా ఆ యొక్క పసుపు రంగులో ఉండే గవ్వలు కూడా తెచ్చుకోవడం వల్ల సాక్షాత్తు మనకి ఇంట్లో లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లేనండి. తరువాత బెల్లాన్ని తెచ్చుకుందాం. బెల్లం కూడా మనకి ఎటువంటి అంటే మనకి పసుపు రంగుతోనే ఉంటుంది కదా ఫ్రెండ్స్. అంత మాత్రమే కదండి, మన ఇంట్లో ఏ విధమైనటువంటి నైవేద్యం చేయలేనప్పుడు కొంచెం బెల్లం ముక్కని భగవంతుని ముందు సమర్పించుకుందాము. అంటే బెల్లం ఒక్కటి ఉంటే చాలన్నమాట. కనుక బెల్లాన్ని తీసుకుని తెచ్చుకుందాము. అలాగే అంత మాత్రమే కదా, కందిపప్పు కూడా పచ్చగానే ఉంటుంది కదా, తెచ్చుకుందాం. ఇవి కూడా మనకి పసుపు రంగులోనే ఉంటాయి కదండి. అంత మాత్రమే కాదు, గొప్ప ఏవైనా రకాలైనా సరే గ్రహ దోషాలను తొలగించుకోవడం అనేది పసుపు పప్పులకి నాటుతూ ఉంటారన్నమాట. నీరు మనం వీటిని తెచ్చుకోవడం వల్ల నవగ్రహాలను కూడా ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా మనకి వృద్ధి చెందుతాయి అన్నమాట. అంటే నవగ్రహాలు లేదా అన్నీ తెచ్చుకోలేము కదండి చెప్పి అనుకునేవాళ్ళు కనీసం ఇప్పుడు నేను చెప్పిన వాటిలో అంటే రాళ్ళ ఉప్పు, పసుపు ప్యాకేజీలు, ఆవాలు, పసుపు గవ్వలు ఇంకా వచ్చేసి ఇవన్నీ తెచ్చుకుంటే కనుక నేను మీకు చక్కగా పరిష్కార మార్గం అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా బాబావారి అనుగ్రహం అనేది మనకి ఈరోజు కావాలండి. అంత మాత్రం కాదు, యాలకులు అంటే తెచ్చుకుందాం మరి యాలకులు కూడా మనకి ఎండిపోయినవి ఎలా తెచ్చుకోకూడదు. కొంచెం చక్కగా ఆకుపచ్చ రంగులో ఉంటాయి కదండి, ఇటువంటి యాలకులను తెచ్చుకుందాం. యాలకులు కూడా మనకు లక్ష్మీదేవి స్వరూపమేనండి. కనుక యాలకులు తెచ్చుకున్నప్పటి నుంచి ప్రయత్నం చేయండి. ఇక అత్తరు, మీ అత్తరు సీసా కూడా తెచ్చుకుంటే కనుక అత్తరు సీసా అనేది మనకు మంచి సుగంధ పరిమళం అందిస్తుంది. ఈ యొక్క సుగంధమైన పరిమళం అంటే మహాలక్ష్మికి చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎక్కడైతే సుగంధ పరిమళాలతో ఇల్లు పరిశుభ్రంగా చక్కగా ఉంటారో ఆ ఇంటికి లక్ష్మీదేవి పరుగు పరుగున వచ్చేస్తుందండి. పేద ప్రజలైనా సరే అపర కుబేరులు అయిపోవాల్సిందే. ఈరోజు స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలు వేసుకున్న తర్వాత ఈ యొక్క అత్తరును కొంచెం ఒంటికి రాసుకుంటే కనుక ఈ నిజంగా ఈ చెడు చెప్పిన ఇప్పుడు అన్ని వస్తువుల్లో అంటే రాళ్ళ ఉప్పు గ్రహించేస్తుంది. పసుపు, కందిపప్పు, వేయించిన పసుపు, కందిపప్పు ఇవన్నీ ఉండే కదా ఫ్రెండ్స్. వీటన్నిటితో మనకు అవసరమైన మాత్రమే ఒక రెండు రకాలు చక్కగా వస్తువులు ఈ యొక్క వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం అనేది సాక్షాత్తు మహాలక్ష్మీదేవిని గురువారం రోజు మనం గురు పౌర్ణమి రోజు మనకు ఇంటికి ఆహ్వానించినట్లే కదా ఫ్రెండ్స్. మరి మనకు గురు పౌర్ణమి గడియల్లో కూడా మహాలక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఉంటారన్నమాట. కనుకనే ఈ యొక్క వస్తువులు అంటే తెచ్చుకోవడం వల్ల వీటితో నాలుగు మన ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉన్నా ఎక్కడైనా లక్ష్మీదేవి అడుగు పెడుతుందో అక్కడ అష్టాదేవి కూడా వెళ్ళిపోతుంది. కనుక ఈ వస్తువులు తీర్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. మన ఇంట్లో ఎటువంటి కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు ఇవి ఏవి కూడా లేకుండా నీ ఇల్లంతా కూడా అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో తలతూగుతుంది ఫ్రెండ్స్. కనుక ఈ గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని మాత్రం విని వదులుకోవద్దండి. ఎందుకో తెలుసా, బాబావారి యొక్క కామెంట్స్ చెప్తూ ఉంటారు కదా, అక్క మాకు ఈ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నాము, ఈ భర్త అనేవాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, మా పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, కనుక ఇక నాకు బాబు రకరకాలైనటువంటి బాధలతోటి సమస్యలతో పోతూ ఉంటున్నాను. అటువంటి శాశ్వతమైన పరిష్కారం కూడా ఈ యొక్క గురు పౌర్ణమి రోజు మీరు పరిహారాల వల్ల ఈ విధంగా మాకు గురువును పూజించడం వల్ల కూడా మీకున్న కర్మ అనేది ఏదైతే ఉంటుందో ఆ కర్మ దోషాలన్నింటినీ కూడా మీరు మనం భయపడుతూ ఉంటే అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో అమర్చకుండా ఒక గుండె అంటే మన యొక్క జీవితంలో జరిగే అద్భుతమైనటువంటి మార్పులు చూసి నిజంగా మనం చాలా అంటే చాలా సంతోషపడిపోతాం ఫ్రెండ్స్. మరి అర్థమైంది కదండి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను, గొప్ప ధైర్యాన్ని ఇచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మన saibaba సన్నిధిలోకి మొదటిసారి వచ్చారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూడండి. మీరు ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సాయినాథుని కృపా కరుణ కటాక్షం మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.